హాయ్ అండి, welcome to my channel Vasanthi Inti Vantalu. ఈరోజు రెసిపీ గోధుమ రవ్వతోని వడలు చేస్తున్నాను. సింపుల్గా గోధుమ రవ్వ, అలాగే హాఫ్ కప్పు అటుకులు. గోధుమ రవ్వ కప్పు తీసుకున్నాను, హాఫ్ కప్పు అటుకులు తీసుకున్నాను. ఈ రెండింటితోని వడలు చేస్తున్నాను. ఇందులోని మనం ఇంకా ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను. ఆనియన్ పెద్ద సైజు ఒకటి తీసుకున్నాను, అలాగే 2 క్యారెట్లు తీసుకున్నాను, 2 పొటాటోస్ తీసుకున్నాను, పచ్చిమిర్చి, అల్లం, ఇంకా కరివేపాకు. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇందులోని ఈ రవ్వ ఇందులో వేసేసుకోవాలి, అలాగే అటుకులు కూడా వేసేసుకోవాలి. ఈ రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఈ పొటాటోస్ రెండును పీల్ చేసుకోవాలి. క్యారెట్ కూడా పీల్ చేసుకొని చూపిస్తాను మీకు. ఈ పొటాటో ఇలా తురుముకోవాలి. పొటాటో క్యారెట్ తురుముకోవాలి. తురిమేసి చూపిస్తాను. పొటాటో తురిమేసుకున్నాను, అలాగే క్యారెట్ కూడా సేమ్ తురుముకోవాలి. ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ కట్ చేసుకున్నాను, అలాగే అల్లం పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, అటుకులను రవ్వ ఈ బౌల్లో వేసేసుకోవాలి. బంగాళదుంప తురుము, క్యారెట్ తురుము, అలాగే ఆనియన్స్, అల్లం, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, జీలకర్ర కొంచెం, సాల్ట్ తగినంత. మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. వాటరు కావాలంటే వేసుకోవాలి. ఈ పొటాటోలోని వాటర్ వస్తుంది కదండి, చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వాటరు కొంచెం కొంచెంగా చూసుకొని వేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ వేసుకుందాం. మొత్తం ఇలా కలిపేసుకున్నాను. ఇప్పుడు మనం ఇది వడ షేప్లోని పలుచగా వేసుకోవాలి. ఇది నాకు చిన్న సైజు గ్లాస్ వాటర్ పట్టిందండి, చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా వేయాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ రాసుకోండి.
ఈ చేతి మీద ఇలా అద్దుకొని ఇది పకోడీలా కూడా చేసుకోవచ్చు, వడల్లా కూడా చేసుకోవచ్చు. పల్చగా ఇలా వేసుకోండి. అన్నీ ఈ విధంగా రెడీ చేసి పెట్టుకొని మనం ఫ్రై చేసుకుందాం. చూపిస్తాను మీకు. ఇంకోటి చేసి చూపిస్తున్నాను. అన్నీ ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇది డీప్ ఫ్రైలోని వేయించుకోవాలి. నేను ఆల్రెడీ ఆయిల్ స్టవ్ హీట్ ఎక్కిందండి, పెట్టుకున్నాను స్టవ్ మీద. ఇలాగా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలాగా వెడల్పు లాంటి ప్యాన్లోని వేయించుకుంటే ఎక్కువ పడతాయి. వేగాయి, మళ్ళీ ఇటు సైడు తిప్పుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తేనే క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ బాగుంటాయి. వేగిపోయి తీసేస్తున్నాను. అన్నీ ఈ విధంగానే వేయించుకోవాలి. ఈ కలర్ రావాలి, అప్పుడే బాగుంటాయి. సర్వింగ్ ప్లేట్లో తీసుకున్నాను. వేడి వేడి గోధుమ రవ్వ వడలేసాను. ఇది ఈవినింగ్ స్నాక్లా చేసుకుంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసి చూపించాను. ఇది దీంతో సాసు ముంచుకొని తింటే చాలా బాగుంటుంది. మన ఇంటికి గెస్ట్లు వచ్చేటప్పుడు అండి ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు పకోడీలా కాకుండా ఇలాగా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంతేనండి వీడియో. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే.